ఒక ఆభరణంలో బంగార రాగిల మధ్య నిష్పత్తి ఫైవ్ ఇష్టు త్రీ అంట ఫ్రెండ్స్. ఒక ఆభరణం ఉంది, ఆ ఆభరణంలో బంగార రాగిల మధ్య నిష్పత్తి బంగారం రాగిల మధ్య నిష్పత్తి ఫైవ్ ఇష్టు త్రీ. ఓకేనా ఫ్రెండ్స్. మరొక ఆభరణంలో బంగార రాగిల మధ్య నిష్పత్తి త్రీ ఇష్టు వన్ ఫ్రెండ్స్. ఏంటిది ఫ్రెండ్స్? త్రీ ఇష్టు వన్ అంట. ఈ రెండింటిని కలిపి కొత్త ఆభరణం తయారు చేసిన చూడండి ఫ్రెండ్స్. అసలు ఫస్ట్ ఆభరణంలో బంగారం మిశ్రమం చూద్దాం friends. Five by five plus three ఎంత ఫ్రెండ్స్? ఎయిట్. రాగి మిశ్రమం ఎంత friends? Three by eight. Next same ఇది సెకండ్ ఆభరణంలో బంగారం నిష్పత్తి ఎంత friends? Three by four comma one by four. ఇప్పుడు ఏమంటున్నాడు ఫ్రెండ్స్, ఈ రెండింటిని కలిపి ఈ రెండింటిని కలిపి అంట ఈ రెండింటిని కలిపి కొత్త భ కొత్త ఆభరణం తయారు చేసిన బంగార రాగిల మధ్య నిష్పత్తి ఎంత అంటున్నాడు ఫ్రెండ్స్. బంగారం రాగి ఫ్రెండ్స్. సో మనం బంగారం బంగారం సపరేట్ వేసుకుందాం, రాగి రాగి సపరేట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది బంగారంది ఫైవ్ బై ఎయిట్ ప్లస్ ఇది బంగారంది కాబట్టి త్రీ బై ఫోర్. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటిది? ఇది రాగిది three by eight plus one by four. ఓకేనా ఫ్రెండ్స్. వీటి నిష్పత్తి ఎంత అంటున్నాడు ఫ్రెండ్స్, అంతేనా? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎల్సిఎం ఎంత ఫ్రెండ్స్? ఎయిట్. ఎయిట్ కాబట్టి so five plus four two జర్ త్రీ టూ జర్ six. So five plus six eleven. So eleven. Next ఇక్కడ ఎల్సిఎం ఎయిట్ కాబట్టి friends three plus four two జర్ two five three plus two five అనమాట friends. So eleven is to five, option A eleven is to five.